హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. December ముప్పై ఒకటిలోగా రైతులు ఈ పని చేయాలి, లేదంటే పీఎం కిసాన్ డబ్బులు మీ ఖాతాలో జమ కావు అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, పీఎం కిసాన్ దేశంలోని రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఫండ్స్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లోకి బదిలీ చేస్తుంది. రైతులు ఈ మొత్తాన్ని వారి బ్యాంక్ ఖాతాల్లో మూడు విడతలుగా పొందుతూ ఉన్నారు. పీఎం కిసాన్ ఫండ్ యొక్క పంతొమ్మిదో విడత నిధులు కానుంది. మీరు ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ ముఖ్యమైన పనిని తప్పకుండా చేయాలి. ఇలా చేయకపోతే మీకు పీఎం కిసాన్ డబ్బులు అనేది అందవు, ఖాతా కింద ఏ పని ఉండదు. పీఎం కిసాన్ యోజన యొక్క పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మొదటి వారంలో రైతుల ఖాతా జమ చేయబడుతుందని చెప్పడం జరిగింది. పద్దెనిమిదో విడత ఇప్పటికే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేయబడింది. రైతులు తమ రైతు నమోదును ముందుగానే పూర్తి చేయడం చాలా ముఖ్యం. తదుపరి విడత దీనికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటిగా ఇవ్వబడింది. రైతులు తమ నందిని చేయడానికి వారి ఆధార్ కార్డ్ మరియు మొబైల్ నంబర్ ముఖ్యమైనవి. రైతులు ఓటీపీ మరియు వారి ఫేస్ ఐడి ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఇలా నమోదు చేసుకోవడం వల్ల సమ్మాన్ ఫండ్స్ కింద ఇచ్చే మొత్తాన్ని మాత్రమే రైతులు పొందగలుగుతారు. అంతేకాకుండా రైతులకు పంటల బీమా ప్రయోజనం కూడా లభిస్తుంది. రైతుగా నమోదు చేసుకోవడం ద్వారా ఎరువులు, విత్తనాలు, వ్యవసాయ పనిముట్లు, బ్యాంక్ రుణాలు, కిసాన్ క్రెడిట్ కార్డ్ రాయితీలు పొందడం సులభం. రైతులు పీఎం కిసాన్ పథకం యొక్క ప్రయోజనాన్ని పొందాలంటే ఈకేవైసీతో నమోదు చేయబడిన మొబైల్ నెంబర్ యాక్టివ్లో ఉంచడం చాలా ముఖ్యం. ఈ మొబైల్ నెంబర్ను రైతుల ఆధార్ కార్డుకి ఆధార్ మొబైల్ లింక్ చేసుకొని తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ మరియు మొబైల్ నెంబర్ యాక్టివేట్ చేయకపోతే పీఎం కిసాన్ పథకం ప్రయోజనం పొందడం చాలా కష్టం.
చెట్టు కాయ ఏడున్నాయి చూడ దెంపుకో.
దీనికోసం మీరు ఈకేవైసీ చేయాలి. అయితే కేవైసీ పూర్తి కాలేదు, అప్పుడు మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ రాదు. మీరు మొబైల్ నెంబర్కు లింక్ చేయకపోతే పీఎం కిసాన్ ప్రాజెక్ట్ అధికారిక వెబ్సైట్ను సందర్శించి లింక్ చేయవచ్చు. P M Kisan dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. సో చూసారు కదా వ్యూవర్స్, దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హులు ఉన్నారో వీరందరూ కూడా వెంటనే ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. ఇలా ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండో వారంలో అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోరో వీరందరికీ ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం కుదరదు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.